హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మీరు ఏం చూస్తున్నారంటే మేము పొలంకి వెళ్ళాము. సో పొలంకి వచ్చామన్నమాట. చూడొచ్చు విక్రాంత్ అన్ని మనము బెంగళూరు నుంచి వచ్చినప్పుడల్లా పొలానికి తీసుకువెళ్తూనే ఉంటాము. సో వాడికి ఫుల్ ఐడియా ఉంటుంది ఎక్కడ ఉంది ఏంటి అని, వాడే చూపిస్తాడనమాట. సో ఇక్కడ చూస్తే పప్పు శనగలు వేశారు. అక్కడ కా కార్ లాక్ ఎంత డిస్టెన్స్ వరకు తెలు వస్తుందో మ్యాక్సిమం లాక్కి కొంచెం డిస్టెన్స్ ఉంటుంది, అంత డిస్టెన్స్లో లాక్ అయిపోతుంది. చూడొచ్చు అక్కడ ఆపి మేము వచ్చాము. కుషుబులు, పప్పు శనగలు, ఉల్లిపాయలు ఇలా అన్నీ వేసారనమాట. ఈ క్రాప్ వచ్చేసి ఇక్కడ మొక్కజొన్నలు వేసారు, అది ఆల్రెడీ వచ్చేస్తే అది కట్ చేసారనమాట. ఇది మునక్కాయ చెట్టు ఉంది కదా, దీనికి ఒక స్టోరీ ఉంది. ఏమంటే మేము ఆల్మోస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ కరోనాలో ఉన్నప్పుడు ఇది తెచ్చి పెట్టామన్నమాట. రెండు, ఒకటి మన కార్ షెడ్ ఉంది కదా అక్కడ ఒకటి పెట్టాము మన ప్లాట్లో, ఇక్కడ ఒకటి తీసుకొచ్చాము. సో ఇది ఉంటుందా లేదా అనుకున్నాం, ఎందుకంటే ఇక్కడ ఏం వాటర్ సోర్స్ ఏం ఉండవు, జస్ట్ వాన మీదనే ఆధారపడాల్సింది వస్తుంది. సో మనం ఎండాకాలంకి బతకలేదేమో అనుకున్నాం, కానీ అది ఎండాకాలంలో కొంచెం పోయింది, బట్ మళ్ళీ వచ్చిందనమాట. సో ఆ మునక్కాయ చెట్టు అయితే అలా చాలా డెలికేట్ అనుకున్నాం, బట్ చాలా గట్టిగా ఉంది. అంటే ఎండాకాలంలో పోయింటుంది, బట్ స్టిల్ మళ్ళీ వస్తుంది అనమాట మునక్కాయది. సో అలా ఇక్కడ మీరు చూడొచ్చు, మనము ఇది నీమ్ చెట్టు, నీమ్ చెట్టు కింద దాని నీడ పడి ఉంటే దాని దగ్గరే మనము కూర్చున్నాము. సో జస్ట్ లంచ్కి అలా పిల్లలకి చేంజ్ ఉంటుందని తీసుకొచ్చాము బయటికి, అంతే. చాలా దగ్గర ఉంటుంది, ఒక ఫోర్ కిలోమీటర్స్ అవ్వచ్చు అంతే. సో లంచ్ అక్కడ తినేదే, ఇంట్లో తినేదే, జస్ట్ బయటకు వచ్చి ఇలా తింటున్నాం అన్నమాట. ఏం లేదు, అదే నార్మల్ సద్దలు సద్దలతో చేసిన రొట్టెలు, తర్వాత రైసు, తర్వాత చౌలకాయ కర్రీ, తర్వాత టొమాటో కర్రీ. ఈ చౌలకాయలు వచ్చేసి నాటివి అన్నమాట. సో చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇది ఆర్వి కోసం గంజి కూడా చేసుకొని వచ్చాము. సో చూడొచ్చు, ఇది రెడ్ మిర్చితో చేసిన చట్నీ అనమాట, చాలా బాగుంటుంది. విక్రాంత్ అయితే నేనే తినిపిస్తాను అన్నాను. బట్ వాడు ఏమన్నాడంటే లేదు నాకు సపరేట్ ప్లేటే కావాలి అని. వాడు ఇప్పుడు బయటకు వచ్చినప్పుడల్లా వాడే తింటున్నాడు. ఇంట్లో ఉన్నప్పుడు కొంతసేపు మనకు తినిపించా అంటాడు, కానీ బయటకు వచ్చినప్పుడు మాత్రం వాడు చాలా ఇంట్రెస్ట్గా వాడే తింటున్నాడు. అదొక ప్లస్ పాయింట్ అనమాట. బయట వెళ్ళినప్పుడు మనకి తినడానికి కానీ దేనికో ఇబ్బంది పెట్టడు. వాడికి వాడికి ఇష్టమైనది ఏమి ఇష్టమవుతుందో అదంతా తీసుకొని వాడే తింటాడనమాట. సో అదొక హ్యాపీనెస్. <laughs> వాళ్ళ వెనకాల పడి వాళ్ళకి తినిపించేదే ఒక గంట రెండు గంటలు పడుతుంది. సో అది రిలాక్సేషనే అనవచ్చు. సో ఇక్కడ వచ్చేసి ఆర్వీకి పట్టుకొని గంజి తినిపిస్తుంది మమ్మీ. పాప కూడా పర్లేదు బాగానే తింటుంది. బట్ ఏమంటే వెయిట్ గెయిన్ అవ్వట్లేదు అంతగా. అది తప్పితే చాలా యాక్టివ్గా ఉంటుంది. వేరే ప్రకారంగా ఏం ఉండదు. జస్ట్ మనకంటే మనం విక్రాంత్ కంపేర్ చేస్తాం కదా, అందుకే అలా అనిపిస్తుందేమో తెలీదు కానీ బట్ she very active. తర్వాత అక్కడే ఉండిన మిరపకాయలని పచ్చివి సైడ్కి తింటున్నాం అనమాట. సో ఇక్కడ మిరపకాయలు వచ్చేసి త్రీ ఫోర్ టైప్స్ బ్యాడ్గి, గుంటూరు అట్లా రకరకాల మిరప మిరపకాయలు పండించింటారనమాట. సో కొన్ని కారం ఉండేవి, కొన్ని జస్ట్ చాలా కలర్ వస్తాయి కానీ కారం ఉండవు. అలా రకరకాలుగా వెరైటీస్ అయితే ఉంటాయి మిర్చిలో. సేమ్ కొన్ని అయితే అసలు కారం ఉండవు, జస్ట్ కలర్ వేసినట్టు ఉంటుంది, అలా ఉంటాయి అన్నమాట. ఫుల్ కలర్ రెడ్ అంటే ఇంకా మీరు దాని కలర్తో రంగోలీ వేస్తారు కదా, అలా వేసి ట్రై చేయొచ్చు. అలా అంత పెయింట్ గింట్ అంత కలర్ ఉంటాయి అన్నమాట. బట్ కారం ఏమి ఉండవు. జస్ట్ మనం కలర్ కోసం కూడా యాడ్ చేసుకోవచ్చు. అట్లా కూడా కొన్ని మిర్చి రకాల వెరైటీలో ఉన్నాయి. సో ఇక్కడ చూడొచ్చు మీరు, ఆర్వి అయితే కింద కూర్చోపెట్టాము. చాలా యాక్టివ్గా ఆడుకుంటుంది. మట్టి అన్నీ పట్టుకొని చాలా బాగా ఆడుకుంటుంది అనమాట. కానీ కొంచెం మట్టి కూడా నోట్లో పెట్టుకోలేదు, అదే ప్లస్ పాయింట్. సో బాగా కూర్చొని కింద మట్టితో ఆడుకుంటుంది. సో న్యాచురల్ కదా, బాగుంది పాపకు కూడా. She also enjoying. So ఇక్కడ చూడొచ్చు, జొన్నలు, జొన్నల మిడిల్లో మిరపకాయలు వేసినారు. సో ఇది వచ్చేసి కేవలం వాన మీదనే ఆధారపడి ఉంటుంది. ఇక్కడ సపరేట్ బోర్ కానీ వాటర్ రిసోర్స్ ఏం లేవు. జస్ట్ వాన మీదనే అర్థం చేసుకోవాలి మనము రైతుల కష్టాలు ఎన్ని ఉంటాయో అని. సో ఆ వాన ఆధారపడి అప్పుడు విత్తనాలు వేసినప్పుడు కరెక్ట్ టైంకి ఒక పది రోజుల లోపలనే వాన పడాలి, అంత ఎంత క్యాల్కులేట్ చేసి వేయాలి. ఆ టైంలో వాన పడకపోతే మాత్రం వాళ్ళు వేసిన ఖర్చులన్నీ వేస్ట్ అయిపోతుంది అన్నమాట. So end of the day వేరే ఇన్కమ్ కూడా ఉండదు. సో అలా ఉంటుంది. ఈ మధ్యలో వానలు కూడా చాలా తగ్గిపోతున్నాయి. సో వాన మీదనే వ్యవసాయం చేసే వాళ్ళకి అంటే ఎప్పుడు ఎలా వస్తుందో గెస్ చేయలేము. సో it's చాలా డిఫికల్ట్ అనమాట గెస్ చేయడం. వచ్చినప్పుడు ఒకసారి ఒక సంవత్సరం వస్తే క్రాప్ మంచిగా, ఇంకా రెండు సంవత్సరం ఉండవు. సో అలా వాళ్ళ పరిస్థితి. అట్లీస్ట్ ఫిక్స్డ్ వాటర్ వస్తుంటే they can, అంటే వాళ్ళు ఏదైనా గ్రో చేసుకోవచ్చు. బట్ ఇలా వాన ఎప్పుడు వస్తుందో తెలీదు, మనకు పంటలు వస్తాయో తెలీదు, వాళ్ళకి ఏం ఐడియా ఉండదు. ఈసారి వేసామంటే వస్తాయా లేదా భయపడుకుంటూనే ఉంటారనమాట. ఎండ్ దాకా వాళ్ళకి క్రాప్ వస్తుందా లేదా అర్థం కాదు. సో కొన్ని అయితే కొన్ని పెరుగుతాయి, అంటే ఒక ఫిఫ్టీన్ డేస్ దాకా పెరుగుతాయి. తర్వాత పువ్వులు కాయలు కాసే టైంలో వాన పడక అవి మాడిపోతాయి అన్నమాట. సో అట్లా చెప్పలేము. సో ఇక్కడ చూడొచ్చు విక్రాంత్ వాడే చాలా యాక్టివ్గా మనకి రెడ్ చట్నీ చేద్దాం అనుకొని ఏం చేస్తున్నాడంటే అన్నీ రెడ్గా ఉండేవన్నీ పీకుంటున్నాడు. ఇక్కడ చూడొచ్చు వాడి బాడీని రెడ్ కనిపించేలా ఇలా సెట్ చేసి వీడియో తీసుకుందాం ఫోటో తీసుకునే లోపల వాడు నాకే ఇస్తున్నాడు అనుకోని తీసుకెళ్ళిపోయాడు అనమాట మిర్చిని. పిల్లల్ని బయటికి తీసుకొస్తే వాళ్ళకి ఎంత రిలాక్సేషన్నో అది మేబీ ఇంట్లో వాళ్ళకి చాలా, అంటే ఇంట్లోనే ఉండి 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 బోర్ అవుతుంటుందేమో అనిపిస్తుంది నాకైతే. అందుకే చాలా ఫ్రీగా ఫ్రీగా ఉంటారు. చూడొచ్చు వాడు ఎంత నవ్వుతూ ఎంత ఇంట్రెస్ట్తో అన్నీ పీక్కుంటున్నాడంటే మిర్చి చాలా పిక్ చేసుకొని మనం ఒకటి చూపించామన్నమాట, చాలా రెడ్ ఉండేది. సో అది అది చూసి ఇంకా పీక్కుంటూనే ఉన్నాడు అలాంటివి వెతికి వెతికి. ఇక్కడ చూడొచ్చు ఉల్లిపాయలు కూడా ఉండేవి, చాలా తక్కువ ఉండేవి ఉల్లిపాయలు. సో అవి వెతుక్కుంటున్నాడు అనమాట. వాడికి అంటే ఇవి జొన్నలు చాలా చిన్నగా ఉన్నాయి కాబట్టి అది తర్వాత ఉల్లిపాయకి డిఫరెన్స్, అంటే పువ్వు రాకపోతే ఉల్లిపాయకి అది డిఫరెన్స్ కొంచెం అర్థం కాదనమాట. సో ఉల్లిపాయది కానీ జొన్నది వాడికి, పిల్లలకి కదా. సో అలా వాడు కొన్ని పీక్కొని వచ్చాడు ఉల్లిపాయలు. తర్వాత తెలియకపోతే ఒకటి జస్ట్ రెఫరెన్స్ కానీ ఒకటి పీక్కొని వెళ్ళాడు అనమాట. దాని లీవ్స్, ఆనియన్ లీవ్స్. వాళ్ళు ఎంత స్మార్ట్ చూడండి. సో ఆనియన్ది ఒక ఒక లీఫ్ని తీసుకువెళ్ళి దాంతో కంపేర్ చేసుకుంటా తీసుకొస్తున్నాడు అనమాట. అది అదేనా కాదా అని అలా కంపారిజన్ చేసుకొని మరి తీసుకొస్తున్నాడు అనమాట. తర్వాత డ్రై ఫ్రూట్ లడ్డు ఉండేవి. సో అవి కూడా తింటున్నాం. డ్రై ఫ్రూట్స్ మంచిదే. ఏమంటే మేము కొంచెం బెల్లం వేసి చేసినవి డ్రై ఫ్రూట్స్ లడ్డు. ఈ వీడియో లైక్ అయితే మీరు ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ కొట్టండి, so that you will get more videos. Bye guys.